సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు వద్ద ఉన్న మసీదులో BRS సీనియర్ నాయకులు కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజుగౌడ్ మాట్లాడుతూ మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాసంలో నెల రోజులు ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరులకు తన వంతు సహాయంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనంతరం ముస్లిం సోదరులు మాట్లాడుతూ రాజుగౌడ్ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించేలా అల్లా ఆయనకు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS సీనియర్ నాయకులు రాజేష్ గౌడ్, సత్యనారాయణ, మైనార్టీ సోదరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర రంజాన్ అయిన మూడో శుక్రవారం రోజు మా మాజీ సర్పంచ్ అయిన కాటా దర్శన్ గౌడ్ పెద్ద కొడుకు రాజు గౌడ్ ఒక 400 మందికి ఇఫ్తార్ హరీస్ ఇఫ్తార్ పార్టీ ఇచ్చినాడు. ఆయనకు ఆయన ఫ్యామిలీ చల్లగా ఉండాలని, ఆయన ఇళ్ళవేళలా అన్నింటిలో ముందు ఉండాలి, ముందు జరగాలని, ఆయన మంచి జరగాలని మా పవిత్ర రంజాన్లో మేమందరము ఆయన ప్రార్థించినాము. ఇలా మాకు ఇఫ్తార్ దావత్ ఇచ్చేందుకు ఆయనకు ధన్యవాదాలు. మేము 30 రోజులు పవిత్ర రోజాలు ఉంటాము. అల్లో మళ్ళా 30 రోజులలో ఇలా మూడో శుక్రవారము. ఈ మూడో శుక్రవారంలో రాజుగారు స్పెషల్గా మాకు ఇఫ్తార్ పార్టీ ఇచ్చినారు. ఇంకా మాకు ఇంకా 14 రోజులు రోజాలు ఉన్నాయి, మిగిలి ఉన్నాయి. ఈ పవిత్ర రంజాన్లో 5 సార్లు నమాజ్ చేస్తాము. మామూలుగా ఒక సైరీ ఉంటుంది, ఇఫ్తార్ ఉంటుంది, 5 సార్లు స్పెషల్గా తరావీ నమాజ్ ఉంటుంది. ఒక పవిత్ర ఒక ఇబాదత్ మాది రంజాన్లో ఒక ఇబాదత్ లాగా దీన్ని మేము చేయించుకుంటాం.
ఇది పవిత్ర రంజాన్ మాసము. ఈ రంజాన్ మాసంలో శ్రీ కాటా దర్శన్ గౌడ్ గారి కుమారులైన కాటా రాజుగౌడ్ వారి ఆధ్వర్యంలో మాకు ఇఫ్తార్ విందు అమీన్పూర్ మస్జిద్లో ఇవ్వడం జరిగింది. దేవుడు రాజుగౌడ్ గారిని ఎల్లవేళలా చల్లంగా ఆశీర్వదించాలని, ఇలాంటి కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు ముస్లిం సోదరుల గురించి జరపాలని, దేవుడు ఆయనను చల్లగా చూడాలని అమీన్పూర్ మస్జిద్ కమిటీ తరఫున వేడుకుంటున్నాను.
सदर मस्जिद से मैं बोल रहा हूँ। मैं काटा दर्शन गौड़ साहब के बेटे राजू गौड़ साहब को इफ्तार पार्टी दी है। अल्लाह ताला ने उसको हिदायत दी और सबके मस्जिद कमेटी से शुक्रिया अदा।